అనేటువంటి చారిత్రాత్మకమైనటువంటి బీసీలకు సంబంధించి బీసీల అభివృద్ధి కోసం మాటల్లో చెప్పడం కాదు, చేతల్లో చేపించి చూపిస్తామన్నటువంటి కాంగ్రెస్ పార్టీ మాటిస్తే తప్పదు అనే దానికి నిదర్శనం బీసీ కులగణన జరపడమే కాదు, బీసీలకు 42% రాజకీయ విద్య ఉద్యోగాల్లో అవకాశాలు కల్పించాలని ఈరోజు పిసిసి అధ్యక్షులు ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ గారి సహకారమే కానీ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి చొరవ, స్వతహాగా బీసీ బిడ్డ కాకున్నప్పటికీ రేవంత్ రెడ్డి గారి ఆలోచన బీసీలలో చైతన్యం తీసుకురావాలంటే ఈ 42% రాజకీయ రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పిన తప్పటితోటి ఉప ముఖ్యమంత్రి మంత్రులందరితో కేబినెట్ లో 2018వ పంచాయతీరాజ్ చట్టాన్ని సవరిస్తూ ఆర్డినెన్స్ తీసుకొచ్చినందుకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి సిరిసిల్ల నియోజకవర్గ కాంగ్రెస్ పక్షాన ధన్యవాద ర్యాలీ మార్చుగా పొన్నం ప్రభాకర్ గారు ఈ 42% రాజకీయ విద్య ఉద్యోగాలకు సంబంధించిన బిల్లు చట్టం రూపంలో బిల్లు రావాలని వారు ప్రవేశపెట్టిన సందర్భంలో అదే అసెంబ్లీలో ఒక బీసీ బిడ్డగా బలపరిచే అవకాశం ఈ జిల్లా వాడిగా నాకు అవకాశం రావడం ఇది పూర్వజన్మ సుకృతంగా అని చెప్పినా బీసీలకు న్యాయం జరుగుతున్న వేళ మన బీసీలమందరం కూడా ఈ రోజు పేదల కోసం ఆలోచన చేసే కాంగ్రెస్ పార్టీ పక్షాన నిలబడే సమయం ఆసన్నమైన వేళ రాహుల్ గాంధీ గారి భారత్ జోడో యాత్రలో కులగణన జరిగి తీరాల్సిందే అన్నమాట, సమన్యాయం జరగాల్సిందే చెప్పిన మాట ఈ రోజు మల్లికార్జున ఖర్గే గారి ఇతరుల యొక్క ఆలోచన తీసుకొని మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముందుకు పోతున్న సందర్భంలో తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీలందరూ కూడా ప్రతి బీసీ బిడ్డ కాంగ్రెస్ పార్టీ పక్షాన నిలబడి రాబో రోజుల్లో ఈ ప్రభుత్వానికి అండగా నిలబడేటువంటి పరిస్థితిని మనందరం తీసుకొని వచ్చి ఈ రిజర్వేషన్ ఫలితాన్ని రాజకీయంగా sarpanch, MPTC, ZPTC, MPP, corporation, municipal సంబంధించిన దానిలో 42% బీసీ బిడ్డలు గెలిచే విధంగా వచ్చినటువంటి ఈ చట్టాన్ని మనమంతా కూడా కాపాడుకోవాలని చెప్పిన మాట ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తూ, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పట్టిన పట్టు విడవకుండా 42% రిజర్వేషన్ అమలు చేసి ఈ దేశానికి రోల్ మోడల్ కావాలనుకున్న సందర్భాన్ని మీ అందరూ కూడా గుర్తు చేస్తూ, దేశంలో ఎక్కడ బీసీ కులగణన జరగలే, కులగణన ఎక్కడ జరగలేదు.
ఇప్పుడు భారతీయ జనతా పార్టీ బీసీ కులగణన చేయమని సుప్రీంకోర్టులో రాజ్నాథ్ సింగ్ గారు మంత్రి హోదాలో ఒక అఫిడవిట్ దాఖలు చేసిండు, మీ కులగణన వ్యతిరేకమని. కానీ రాహుల్ గాంధీ గారు భారత్ జోడోలో దేశవ్యాప్తంగా కులగణన జరగాలన్నప్పుడు ఇక్కడ అసెంబ్లీ సభ జరుగుతా ఉంది. వెంటనే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్ర సభలో బీసీ కులగణనకు ఆమోదం తీసుకొని తెలంగాణ వ్యాప్తంగా 56.